ఒక ఊర్లో ఒక ఇద్దరు తండ్రి కొడుకులు ఉంటారు. సరే, కొడుకు తండ్రి ఒళ్ళో కూర్చొని ఉంటాడు. చాలా పసిపిల్లవాడు. ఆ పసిపిల్లవాడుగా ఉన్నప్పుడు చూసుకొని కూర్చొని ఆడిస్తూ ఉంటాడు ఆ తండ్రి. తన పనులు ఉంటే కొన్ని పనులు చేసుకొని కొన్ని పనులు కూడా మానుకొని పొద్దున్నే ఆ పక్షులు పిట్టలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని చూస్తూ ఉంటాడు, పిల్లవాడు ఆనందిస్తాడు అని చెప్పి అక్కడ అరుగు మీద కూర్చొని ఉంటాడు. కూర్చొని టౌళ్ళో కూర్చోబెట్టుకొని ఉండగా ఎదురుకండ వారింటి మీద పెంకుల పైన ఒక కాకి ఉంటుంది. ఉంటే నాన్న నాన్న అదేంటి అని అడుగుతాడు ఈ పిల్లవాడు, చిన్న పిల్లవాడు. అడిగితే అదా కాకి నాన్న అని చెప్పి చెప్తాడు ఈ తండ్రి. అది మరొకసారి చెప్పాడు అట్లా, అయినా కానీ మరలా కావాలని నాన్న నాన్న అదేంటి నాన్న అని అడుగుతాడు. అయితే మరలా అట్లాగే చెప్తాడు. ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు కూడాను విసుగు విరామం లేకుండా అన్నిసార్లు కూడా అది కాకే నాన్న కాకే నాన్న అని చెప్తూ చెప్తూ వచ్చేవాడు. సరే, అట్లా పెరిగి పెద్దవాడు అవుతున్నాడు ఆ పిల్లవాడు. రోజులు గడుస్తున్నాయి. ఈయన తండ్రి ముసలివాడవుతాడు. సరే, కొడుకు పెద్దవాడైనాడు. కొడుకు కోసం ఎవరో స్నేహితులు ఎవరో వచ్చారు. వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నాడు. ఈయన పక్కగా ఉండి కూర్చొని, ఎవరు నాయనా వచ్చింది నీకోసం అని అంటే, నా స్నేహితుడు నాన్న ఫలానా వాళ్ళు అంటారు. సరే, వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే ఇంకెవాళ్ళు ఎవరో వచ్చారు. వస్తే ఎవరు నాన్న వచ్చింది అని అంటే, ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు నా కోసమని, నువ్వు అన్నిసార్లు అడిగితే ఎట్లాగూ అని చెప్పి విసుక్కుంటాడు ఆ తండ్రిని. అప్పుడు ఆ తండ్రి అంటాడు, నువ్వు నీ కోసం వచ్చేటటువంటి నీ స్నేహితులు మారుతున్నారు, అయినా వాళ్ళ పేర్లు చెప్పమంటే నన్ను విసుక్కుంటున్నావు నాయనా. నువ్వు మరి ఉన్న ఒక్క కాకినే రోజు నన్ను అదేంటి నాన్న అదేంటి నాన్న అంటే నేను ఎన్ని వందల సార్లు వేల సార్లు లక్షల సార్లు నేను నీకు చెప్పున్నాను, ఏనాడైనా నా పని ఉందని కానీ నేను నిన్ను విసుక్కోవటం కానీ ఏమన్నా చేశానా నాన్న అని చెప్పి ఆ కొడుక్కి ఈ తండ్రి హితవు పలుకుతాడనమాట. అంటే ఇక్కడ మనం వహించవలసినది ఏమిటంటే సహనం వహించాలి. గబుక్కున నోటికొచ్చింది కదా అని అన్నట్లుగా గబుక్కున ఒక మాట అవతల వారిని అని వారి మనసుని బాధ పెట్టకూడదు అని చెప్పి ఇక్కడ దాన్ని మనం నీతిని గ్రహించాలి. అందుకనే మన తనికెళ్ళ భరణి గారు కూడా చూడండి, నాన్న మీద చక్కటి పాట రాశారు. ఆ పాట చూసిన వారికి విన్నవారికి కంట తడి లేకుండా ఉండదండి. అంటే ఈ కాలచక్రం అనేటటువంటిది ఉంటుంది. వాళ్ళ ప్రశ్నించే గొంతుకు చిన్నతనంలో మనమైతే పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు అటు ఇటు తిరగలేరు కాబట్టి వారికి కలిగేటటువంటి ఇబ్బందులు సబ్బందులు ఉంటాయి. ప్రతి వారికి వాళ్ళ బిజీ లైఫ్. ఇప్పుడు నేను కూడా స్వానుభవంతో చెప్తానండి. ఉదయం పూట నాకు ఫోన్ చేస్తారు మా నాన్నగారు, వీడియో కాల్ చేస్తారు, చూస్తాను నేను ప్రతిరోజు కూడా. నేను ఉదయం లేవగానే చేద్దామంటే అప్పటికైనా లేచారో స్నాన సంధ్యావందనాలు అన్నీ ఉంటాయి కదా అని చెప్పి నేను చేయను. ఆ తర్వాత నేను స్నానం చేసుకొచ్చి మడిగట్టుకోగానే మా నాన్నగారు చేస్తారు.
చేస్తే కానీ నేనేంటి ఒక్క నిమిషం అసలు ఎత్తకుండా మటుకు ఉండను. అంత బిజీ టైంలో ఎందుకు అనేటటువంటి వారు కూడా ఉండొచ్చు. అంటే నేను మటుకు ఎత్తకుండా ఉండను, నేను లిఫ్ట్ చేస్తా, చూస్తాను, చూసి హడావిడిగా ఉన్నాను. ఎందుకంటే ఈ పక్కన నేను ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి నాకు ఇబ్బంది అయిపోతుంది. ఎందుకని నేను వంట కార్యక్రమాలు ఇత్యాదులన్నీ కూడా నేను చేసుకోవాలి కదా. నేను నా పిల్లకు బాక్స్ ఇవ్వాలి, నా భర్త దేవతార్చన చేసుకుంటూ ఉంటారు, అభిషేకం, మరి మహానివేదనకి నేను అప్పుడే మడిగట్టుకొని వచ్చాను. మరి నాకు ఆ ఏర్పాట్లకు అన్నిటికీ కూడాను మళ్ళీ ఎక్కువసేపు మాట్లాడితే ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి అసలు మాట్లాడకుండా అయితే ఉండను, మాట్లాడతాను. కాసేపు మాట్లాడేసి నేను మళ్ళా చేస్తానంటారు. నా చేవి లేనప్పుడు మళ్ళా చేస్తానండి. అంటే ఇటువంటి పరిస్థితులు వాళ్ళందరికీ ఉన్నాయి. పొద్దున పూట అందరికీ హడావిడిగా ఉండవచ్చు. అయితే అందులో ఎవరో నేను కూడా అతీతురాలనైతే కాదు. అయితే దాన్ని ఉన్నటువంటి మనకున్న వెసులుబాటును మనం ఏ విధంగా చేసుకోవాలి అనేటటువంటిది చూసుకోవాలి. అవతల వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకూడదు, బాధ పెట్టకూడదు. ముఖ్యంగా మన తల్లిదండ్రుల్ని ఎప్పుడూ మనం బాధ పెట్టకూడదు. దాన్ని మనం మనకున్న సమయాన్ని వారి కొంత సమయాన్ని వెచ్చిద్దాం.